హలో అండి my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి గుడ్డు కూరండి. దీన్ని కొంతమంది గుడ్డు పురట అని కూడా అంటారు. ఇది బ్యాచిలర్కి బాగా పనికొస్తుంది అనమాట. సో తొందరగా అయిపోయే ప్రాసెస్ అనమాట. సో సింపుల్గా ఉంటుంది. మరీ ఎక్కువగా అవి వెయ్యాలి ఇవి వెయ్యాలి అని బ్యాచిలర్స్కి అయితే కొంచెం టెన్షన్ ఉండదు అనమాట. చక్కగా సింపుల్గా చేసుకొని తినే వంటకం. సో ఇప్పుడు కళాయి పెట్టుకొని 3 స్పూన్లు ఆయిల్ అయితే పోసుకుందామండి. ఈ ఆయిల్ అనేది మొన్న సావడాయి బెండకాయ వండాను కదా, అందులో సావడే లేపిన నూనె ఉంది కదా, ఆ నూనెనండి. ఆ నూనె ఇలా గుడ్డు కూరలో కానీ గుడ్డు పులుసులో కానీ వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఆయిల్ పోసిన తర్వాత ఆ ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు, 3-4 పచ్చిమిర్చి, అట్లాగే 2 ఉల్లిపాయలు వేసుకొని ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్. అది ఓన్లీ ఉల్లిపాయలు మగ్గటానికేనండి సాల్ట్ అనేది. సో తర్వాత మళ్ళీ మనం వేసుకోవాలన్నమాట. ఈ రెండు వేసుకొని ఉల్లిపాయలు బాగా తిప్పేసి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటాలు అయితే వేసుకుందాము. సో టమాటాలు వేసుకున్నాక మీరు కంప్లీట్ గా సిమ్లోనే పెట్టాలండి స్టవ్ అనేది, మంట. అప్పుడే మనకి టమాటాలో ఉన్నటువంటి గుజ్జు అనేది బయటకు వచ్చి మనకి చక్కగా టేస్ట్ తెలుస్తుంది, అట్లాగే గ్రేవీ కూడా వస్తుంది అనమాట. గుడ్డు కూరలో గ్రేవీ ఏంటి అంటారేమో, ఏదైనా కూడా గ్రేవీ వస్తేనే కదండి మనకి టేస్ట్ అనేది తెలిసేది. సో అట్లాగా కొంచెం టమాటా మగ్గిన తర్వాత మనం ఇప్పుడైతే గుడ్లు వేసేసుకుందాము. అట్లాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో చాలా వంటకాలు ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి మీకు టైం ఉంటే. సో ఇప్పుడైతే గుడ్లు వేసుకుందాము. నేను 2 ఉల్లిపాయలకు వచ్చి 4 గుడ్లు అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు అనేది మీడియం సైజ్ అనమాట, మరీ చిన్నవి కాదు అలానే మరీ పెద్దవి కాదు, మీడియం సైజు. అట్లాగే ఒకే ఒక్క టమాటా తీసుకున్నానండి, అది కొంచెం మీడియం సైజు, అంటే మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు, ఒక్క టమాటా తీసుకున్నాను. సో ఈ 4 గుడ్లు వేసేసిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మగ్గనివ్వండి, అప్పుడు గుడ్డు అనేది ఉడుకుతుంది అనమాట. సో ఇట్లా ఉడికిన తర్వాత ఇప్పుడు కాస్త కొత్తిమీర, కాస్త కారం, అంటే కొత్తిమీర మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి, కారం మాత్రం ఒక స్పూన్ కారం వేయండి. సో మనకి కారం అనేది తెలియాలన్నమాట, అంటే మనం తినేటప్పుడు మనం ఎంత కారం అయితే తినగలమో సో అంత కారం అయితే వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు స్పైసీగా. సో నేనైతే ఒక స్పూన్ కారం వేసానండి. ఈ కారం వేసిన తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ వేయాలి. అది ఎందుకు అంటారేమో, నేను మొదట్లో చెప్పాను కదా తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి అని. అప్పుడు ఉల్లిపాయలు వేగటానికి వేసాము, ఇప్పుడు గుడ్డుకు వేసామండి. సో సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఉప్పు కారం సాల్ట్ ఉప్పు కారం వేసిన తర్వాత కూడా మనం ఒక 5 నిమిషాలు అయితే మగ్గించాలి. అప్పుడే ఆ కారం అనేది పచ్చిదనం పోతుందన్నమాట.
సో అంతేనండి, అయిపోయింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్. మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం.